అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. ఈరోజు నేను ఒక స్పెషల్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా స్నాక్స్ చేయొచ్చు. దానికోసం ముందుగా నేను బంగాళదుంపల్ని చెక్కు తీసుకుంటున్నాను. ఆలుగడ్డలు అంటారు కదా, వాటిని ముందుగా అంటే మీరు ఎన్ని ఎన్ని చేయాలనుకుంటారో ఆ క్వాంటిటీని బట్టి మీరు బంగాళదుంపలు తీసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఒక 5 బంగాళదుంపలు తీసుకొని వాటిని పొట్టు తీసి అలాగే ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకొని ఇలా రెడీ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, బంగాళదుంపలు బాగా మెత్తగా ఉడికిపోవాలండి. సో మీరు ముందుగా పొట్టు తీయకుండా కూడా ఉడికించుకొని తర్వాత పొట్టు తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇలా ఉడికిన బంగాళదుంపల్ని ఒక బౌల్లో వేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. సో మీ దగ్గర మ్యాషర్ లేకపోతే ఇలా ఫోర్క్ సహాయంతో మ్యాష్ చేసుకోవచ్చు, ఈజీగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు 5 బంగాళదుంపలకు ఒక 2 టీ స్పూన్ల cornflor వేశాను. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేశాను. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేశాను. వీటన్నిటిని కూడా బాగా మెత్తగా ఫస్ట్ స్పూన్తో కలుపుకోవాలి. ఇక్కడ నాకు బంగాళదుంప మిక్చర్ కొంచెం వేడిగా ఉంది, అందుకని ఫస్ట్ నేను స్పూన్తో కలుపుతున్నాను. ఇది బాగా చల్లారిన తర్వాత ఇలా మనము చేత్తో కూడా బాగా అంటే అన్నీ కలిసేటట్టుగా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఒక పిండి ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో చూసారా, కలుపుకున్న తర్వాత పిండి ఈ రకంగా ఒక గ్లాస్లో కానీ కప్లో కానీ ఒక కవర్ సహాయంతో మనము దీన్ని నిండుగా ఫిల్ చేసుకోవాలన్నమాట. కవర్లో వేసుకోవాలి. అంటే మనం ఒక కోన్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఇంట్లో ఉంటాయి కదా మనకు cornflor ఉంటుంది, బంగాళదుంపలు ఎలాగా ఉంటాయి కాబట్టి ఈజీగా మనము చెగోడిలాగా పిల్లలకు స్నాక్స్ చేసేయచ్చు. చూసారు కదా, ఇలా కవర్కి అడుగున కొంచెం మనం కట్ చేసేసి ఈ రకంగా మీకు కావాల్సిన షేప్లో మీరు చేసుకోవచ్చు అనమాట. మీకు పొడుగ్గా కురుకురేలాగా కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు. నేను చెగోడిలాగా బాగుంటాయి అన్నట్టు అలా వేశాను. సో మీరు పేపర్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా టిష్యూ పేపర్ ఉంటుంది కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్ కూడా ఏమి అప్లై చేయాల్సిన అవసరం లేదండి, ఈజీగా డిమోల్డ్ అయిపోతాయి, అతుక్కుంటాయని అసలు భయమే లేదు. మీరు ఇలా రోల్ చేసిన తర్వాత కొంచెం అడ్జస్ట్ని అలా అడ్జస్ట్ కొంచెం అతికించేస్తే సరిపోతుంది, విడిపోకుండా ఉంటాయన్నమాట. సో అంతేనండి, చూసారు కదా, చాలా ఈజీగా చేతికి వచ్చేస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇంకా ఒక్కొక్కటి చెగోడీలను మనము ఆయిల్లో వదులుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఆయిల్ పొంగకుండా ఉండడానికి కొద్దిగా చింతపండు పిక్కను వేశాను ఆయిల్లో. సో ఇలా వేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చుకోదు, ప్లస్ ఆయిల్ కూడా పొంగకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, చిన్న ముక్కల్లో పిండిన చెగోడీలు కూడా ఈజీగా వచ్చేస్తున్నాయి. పేపర్ సహాయంతో అలాగే వేసుకోవచ్చు. కొంతమందికి చేత్తో వేయడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది, అలాంటప్పుడు పేపర్తోనే డైరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట.
వీటిని బాగా సిమ్లో నిదానంగా వేయించుకోవాలి. మంచి థిక్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చెగోడీలాగా మరీ గట్టిగా ఉండవు, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. బంగాళాదుంపలతో చేసిన ఏ స్నాక్స్ అయినా సరే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చిప్స్ అనేవి మనం రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి చెగోడీలు ట్రై చేయండి. సో చూసారు కదా, వేడివేడి చెగోడీలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో అన్నది నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయకుండా మాత్రం ఉండకండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. ఛానల్ని పుష్ చేయండి. Thank you for watching.